స్టన్ అయిపోయా నేను. ఫీజు పోయింది కావాలి చూద్దామని ఆడ దాకా వచ్చానయ్యా, నీకు అక్కడ ఫోన్ చేద్దామని.
నాకు
అన్ని వెయిట్, వైండింగు, వెయిట్, ఆయిల్ మొత్తం.
ఏ గారు చెప్పాను, నేను చెప్పా.
నేను ఫోన్ చేసి చెప్పా, గూడూరు పోతున్నారంట.
ఎవరు
ఈ లెక్కలో అయితే ఇంకా ఒక్క ట్రాన్స్ఫారం పాత్ర పడుతుంది, చుట్టుపక్కల ఆడ ఉంటుంది.
అదే కదా, ఇది బాగా ఆడదాకా పారింది రవి, ఆడ పారింది, తోసేసారు పైన.
ఇదిగో తోసేసారు, కింద పడ్డది, తర్వాత ఎప్ప తీశారు. సింగిల్ ఫేస్ లో కూడా
అదేంది
రవి ఈ నట్లు కూడా ఇప్పాడు రవి.
పనులు, మంచి పనులు ఉన్నాయా? దాని పై టాప్ ఏం చేసుకుంటాడు అమ్మ
బయట ఆపు ఏమన్నా ఇసిరేసారు కావాలని
వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు. 3 రోజుల నుంచి ఉదాహరణ తీరిపోతుంది, అన్ని చేసుకుని.
కదా. ఈ బోల్ట్ కూడా ఇప్పాడనా, ఈ కూడా ఇప్పకపోతే ఈ మెల్ట్ అయిపోయింది తోసేస్తే.
ఈ కూడా ఇప్పేసాడు, ఇప్పకపోతే రాదు కదా కిందకా.
ఆమెను ఇక్కడికొచ్చి ఫీజు పోయి ఉంటే చూసి మీకు చేద్దామని ఇక్కడికొచ్చా. అలా రాగానే ఇది కనపడింది.
లేరు అతను పెట్టమంటే.
లేకపోతే మెయిన్ రోడ్డు గోపి తీసుకోవచ్చు కదా.
పైన తోసేసారు.
మాది కోవూరు మండలం లేగుంటపాడు విలేజ్. నా పేరు ముత్యాల కోటయ్య. మేము ఇట్టే ఉదయాన్నే మోటార్ వేద్దామని పొలంలోకి వచ్చే లోపల ఇట్లా సప్లై లేదు, ఫీజు పోయింది కావాలా లైన్ మ్యాన్కి తెలుపుదామని చెప్పి ట్రాన్స్ఫారం కాడికి ఎత్తుక్కుంటా వచ్చే లోపల ఈ విధంగా జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా జరగలేదు. ఈ వైర్లు దొంగలు చూసాం కానీ ఈ విధంగా అయితే జరగలేదు. ఇదేదో పెద్ద ముఠాగానే వచ్చి చేసినట్టుగా ఉంది. చిన్న చిన్న చితకోళ్ళు అయితే దీన్ని చేయలేరు అని నేను తెలుపుతున్నాను.
నా పేరు డక్కా జయరామయ్య. రాత్రి ట్రాన్స్ఫార్మర్ ఉండింది నిన్న సాయంకాలం దాకా. రాత్రి దొంగలు తోసేసి మొత్తం ఎత్తుకుపోయారు. నిద్రలేసి వచ్చి నేను చూసుకునే లోపల ట్రాన్స్ఫారం లేదు, తోసేసి మొత్తం మొత్తం వైరింగ్ అంతా ఎత్తుకుని వెళ్ళిపోయారు. మొత్తం ఎన్ని పోయినా నాకు తెలీదు, మా సైలేజ్ బాగుంది. ఇంకా ఇంకా
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.